అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనములు, శుభాలు తెలియజేస్తున్నాను. దయచేసి జాగ్రత్తగా గమనించండి. పాత నిబంధన, కొత్త నిబంధన, ఏది సర్వసత్యం? సత్యం ఏది, సర్వసత్యం ఏది? పాత నిబంధన గురించి మనం మాట్లాడుకున్నప్పుడు పాత నిబంధన గురించి పౌలు గారు ఒక అద్భుతమైన మాట, అంటే ధర్మశాస్త్రమును గురించి. పాత నిబంధన అనగానే ధర్మశాస్త్రము అనే ముఖ్యమైన విషయాన్ని మనం ధర్మశాస్త్రం ధర్మశాస్త్రము ఐదు పుస్తకాలలో ఉంది. పంచకాండాలు అంటారు. ఆది కాండం నుంచి ఐదు కాండాలు మనం ఆది కాండం, కాండం, ఈ ఐదు కాండాలు ధర్మశాస్త్రం అని మనం భావించాలి. దాని గురించి ఏమని మాట్లాడుతున్నాడు చూడండి ఒకసారి. రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో పౌలు గారు చెప్తున్న మాట చూడండి. సత్య జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము అని అన్నాడు చూడండి. ధర్మశాస్త్రాన్ని మాట్లాడుతూ పౌలు గారు జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రము. శాస్త్రం దేవుడు ఇవ్వటం వెనకాల ఉద్దేశం ఇశ్రాయేలుగా చూడాలి, తన ఎదుట గొప్పవారిగా చూడాలని. న్యాయ విధులు ఎందుకు, రూల్స్ ఎందుకు పెడతారండి? కంట్రోల్ తప్పకుండా ఉండటానికి. ట్రాఫిక్ రూల్స్ పెట్టారు. ఎందుకు పెట్టారు? మనుషులు సిస్టమేటిక్గా రోడ్లపై ఉండటానికి, రోడ్లపై ప్రయాణం చేయడం. అలాగే ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? ఇశ్రాయేలీయులు దారి తప్పిపోతు వారిని కట్టడి చేయటానికి, కట్టడి చేయటానికి, వారిని కంట్రోల్ చేయటానికి నియమావళి ఇచ్చాడు ఆయన. ధర్మశాస్త్రాన్ని ఎవరికి ఇచ్చాడు అంటే కీర్తన గ్రంథంలో ఉంది, ఆయన యాకోబు శాసనం. కాబట్టి ధర్మశాస్త్రం సత్యమా అంటే సత్యమే, జ్ఞాన సత్య స్వరూపం అని అన్నాడు చూడండి. ఒక మంచి మాట మనం చూడగలిగితే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యకరమైన సంగతులను చూచున్నట్లు. కీర్తనాకారుడు దావీదు గారు ప్రార్థిస్తున్నారు, ఈ ధర్మశాస్త్రంలో నేను ఆశ్చర్యకరమైన సంగతులు చూడాలనుకుంటున్నాను. మంచి మాట మాట్లాడాలంటే ధర్మశాస్త్రంలో ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి ఉన్నాయి అంటే జ్ఞాన సత్య స్వరూపం, జ్ఞాన సత్య స్వరూపం కనుక శాస్త్రాన్ని తృణీకరించడానికి లేదు, తృణీకరించడానికి లేదు. అది పాటించకపోవటం వలన ఇస్రాయేలీలు పాటించకపోవటం వలన నేరస్తులయ్యారు. ధర్మశాస్త్రం తప్పు కాదు, ధర్మశాస్త్రం ఏమి నేరం కాదు. ధర్మశాస్త్రం పాటించకపోవటం వల్ల వాళ్ళు దోషులయ్యారు తప్ప జ్ఞాన సత్య.
ధర్మశాస్త్రం అనగానే పాత నిబంధనలో ఉన్న ముప్పై తొమ్మిది మరి పాత నిబంధనలో ఉన్న పుస్తకాలన్నీ మనం అనుకోకూడదు. కాబట్టి పాత నిబంధనలో ఉన్న పుస్తకాలన్నీ మనం అనుకోకూడదు. పాత నిబంధనలో ఉన్నటువంటి ముప్పై తొమ్మిది పుస్తకాలు అనుకోకూడదు. ధర్మశాస్త్రము అని అనగానే కాండాలు, ఐదు మీద మొదటి ఐదు పుస్తకాలు అవన్నీ అవన్నీ న్యాయాధిపతులు, యెహోషువ, ఇవన్నీ మనం చూస్తున్నప్పుడు ఇవన్నీ కూడా ఇవన్నీ చారిత్రక పుస్తకాలు. ఇవన్నీ చారిత్రక పుస్తకాలు. పెద్ద ప్రవక్తలు, చిన్న ప్రవక్తలు, వారి ద్వారా దేవుడు తెలియజేసిన, కీర్తనకారుడైనటువంటి దావీదు గారి ద్వారా దేవుడు, సొలొమోను చేసినటువంటి కార్యాలు ఆయన ద్వారా దేవుడు తెలియజేసిన. కాబట్టి ధర్మశాస్త్రం అనగానే మనం ఆ ఐదు పుస్తకాలను మనసులో చదవాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ ధర్మశాస్త్రము ఏమంటున్నాడు చూడండి పౌలు గారు, జ్ఞాన సత్య స్వరూపము అన్నాడు. జ్ఞాన సత్య స్వరూపం. ఆ జ్ఞాన సత్య స్వరూపాన్ని బాలశిక్ష అన్నాడు. పాత నిబంధన బాలశిక్ష, జ్ఞాన సత్య స్వరూపమైన ఆశ్చర్యకరమైన సంగతులు దాంట్లో ఉన్నా బాలశిక్ష అంటున్నాడు. మరి సర్వసత్యం ఎక్కడుంది? సర్వసత్యం పాత నిబంధన, కొత్త నిబంధన, ఇందులో ఏది సర్వసత్యం అంటే ధర్మశాస్త్రాన్ని మనసులో పెట్టుకొని, నేను ఇక్కడ ధర్మశాస్త్రము గురించి మాట్లాడుతున్నాను, దానినే పాత నిబంధనగా మనం చెప్పుకోవాలి. ఐదు పుస్తకాలలోనూ రాయబడిన నిధులను ధర్మశాస్త్రముగా, పాత నిబంధనగా, పాత నిబంధనగా ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి నిబంధనగా మనం దాన్ని స్వీకరించాలి. ఓకే, యేసుక్రీస్తు వచ్చిన తర్వాత సర్వసత్యం ప్రారంభమైంది. యేసుతో యేసుతో యోహాను సువార్తలో పదహారో అధ్యాయం ఆత్మ ఆయన మిమ్మల్ని చెప్పవలసినవి చాలా ఉన్నాయి కానీ లేరు. ఆయన నా వాటివి తీసుకొని మీకు బోధిస్తాను అన్నాడు కదా పదహారో అధ్యాయం యోహాను సువార్తలో. ఇప్పుడు మనం నాలుగు సువార్తలు ఒకసారి మనం ఆలోచించినప్పుడు కొత్త నిబంధనలో చేర్చబడిన ఈ నాలుగు పుస్తకాలు అంటే మనం బైబిల్లో ఆ రోజున బైబిల్ పండితులైన వారు అచ్చువేసి పాత నిబంధనగా లో కొన్ని పుస్తకాలు చేర్చారు, కొత్త నిబంధనలో కొన్ని పుస్తకాలు చేర్చారు. ఇప్పుడు ఈ నాలుగు సువార్తలు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు సువార్తలు పాత నిబంధన కిందకు వస్తాయా కొత్త నిబంధన కిందకు వస్తాయా అంటే దీన్ని మీకు అర్థం కావడానికి ఉదాహరణ చెప్పు. పాత నిబంధన ముగింపు, కొత్త నిబంధన ప్రారంభం, రెండు మిక్స్ అయ్యి ఉంటాయి నాలుగు సువార్తలలో. మీకు తెలియాలి ఫస్ట్.
కొత్త నిబంధన అనగానే అపోస్తుల కార్యం దగ్గర నుంచి అని మనం అనుకుంటాం. కానీ నాలుగు సువార్తలలో కూడా కొత్త నిబంధన సంబంధించి ప్రారంభం కనపడుతుంది. సంఘం స్థాపించబడింది పెంతెకోస్తు పండుగ దినాన. ఆ రోజు సంఘం స్థాపించబడిన తర్వాత ఒక లా వారికి దేవుడు ఇచ్చాడు. ఈ వార్తలలో ఉన్న దానినే ఇచ్చాడు. ఎందుకంటే నమ్మి బాప్తిసం పొందండి అనేది వార్తలనే రాయబడింది. బాప్తిసం బోధ బోధ వార్తలనేగా ఉంది. అపోస్తుల కార్యం దగ్గర నుంచి మనం కొత్త నిబంధన అని మనం అనుకుంటే, ఈ నాలుగు సువార్తలలో కొత్త నిబంధనకు సంబంధించినటువంటి విషయాలు లేవు అని మనం అనుకుంటే, బాప్తిసం మొట్టమొదటగా బోధించిన వార్తలోనే ఉందండి. అసలు యోహాను గారి బోధ సువార్త బాప్తిస్మం గురించే కదా ఆయన సువార్త చేసి మొదటిగా మారు మనసు విషయం బాప్తిస్మం, నాకంటే వెనకాల వచ్చేవాడు గొప్పవాడు అని చెప్పి యేసుక్రీస్తు. ఆ తర్వాత యేసుక్రీస్తు కూడా బాప్తిస్మం ఇచ్చి మనకి బైబిల్ ఆధారాలు కనపడతాయి కదా. యేసుక్రీస్తు పునరుత్థానుడైన తర్వాత బాప్తిస్మం గురించి ఆజ్ఞ ఇచ్చాడు, ఆజ్ఞ ఇచ్చాడు. ఇంకా మనం ఆలోచించుకుంటూ పోతున్నప్పుడు నాలుగు సువార్తలు ధర్మశాస్త్రం యొక్క ముగింపు, కొత్త ప్రారంభం మిక్స్డ్గా ఉంటాయి. మన తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లోనే ఒకప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు మేము ఖమ్మం జిల్లాలో ఉంటాం. ఖమ్మం జిల్లాలో ఉంటాం. ఖమ్మం జిల్లా ఇటు ఆంధ్రాకి బార్డర్. ఈ ఆంధ్ర ఆంధ్రాకి బార్డర్ కనుక ఆంధ్ర ప్రభావం కూడా ఉంటుంది తెలంగాణలో. భాష కానివ్వండి, ఆ నడవడి కానివ్వండి, ఇవన్నీ తెలంగాణ ప్యూర్ తెలంగాణ అంటే వరంగల్ నుంచి మనం చూస్తుంటాం ఆ భాష, ఆ నడవడి అంతా కూడా. ఈ మిక్స్డ్ పీపుల్ ఉంటారు ఇక్కడ, ఇటు ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు మిక్స్డ్గా ఉంటారు. ఎందుకంటే బార్డర్ దగ్గరగా ఉన్నాం కదా మేము, బార్డర్ దగ్గరగా ఉన్నాం కదా. రాజకీయాలు కానివ్వండి, భాష కానివ్వండి, జీవన శైలి కానివ్వండి, చూడండి ఆంధ్రాతో కలిసిపోయి ఉంటుంది. ఆంధ్ర తెలంగాణ మిక్స్ అయి ఉంటుంది. ఏ కొత్త నిబంధన ప్రారంభానికి ముందు అంటే సంఘం స్థాపించబడటానికి మునుపున్నటువంటి ఈ నాలుగు సువార్తలలో కొత్త నిబంధన ప్రారంభ ప్రారంభమే చెప్పాలి. అదెలా అంటారా అదెలా అంటారా మీకు నేను చూస్తాను ఇప్పుడు. మరి చూడాలి కదా, చూడాలిగా. కొత్త సువార్తలలో కొత్త నిబంధన ప్రారంభ భూషణాలు ప్రా ప్రారంభం లేదు, కొత్త నిబంధనకు సంబంధించి ఏమీ లేదు అని అనుకుంటే పొరపాటు. బోధించిన మాటలు ఇప్పుడు మీ ముందు నేను పెడతాను చూడండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మనం చూస్తుంటే ధర్మశాస్త్రాన్ని గుర్తు చేస్తూ ఆయన ఏమి కొత్త నిబంధనలు చేర్చాలనుకుంటున్నాడో ఆ విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు ఆయన కదండి. మత్తయి సువార్త ఐదో అధ్యాయం మనం చూస్తున్నప్పుడు ఐదవ ఐదో అధ్యాయము చూడండి, ఇరవై ఒకటి వచనం. నరహత్య చేయవద్దు, నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. ధర్మశాస్త్రంలో పూర్వీకులు మన పితరులైన ఇశ్రాయేలుతో చెప్పబడిన మాట మీరు విన్నారుగా. నేను మీకేం చెప్తున్నానంటే, తన సహోదరుని మీద కోపపడు ప్రతివాడు విమర్శకు లోనగును, తన సహోదరుని చూసి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకు లోనగును, ద్రోహి అని చెప్పువాడు నర నరకాగ్నికి లోనగును అని అన్నాడు. కాదా సర్వ కాదా సర్వసత్యం? సర్వసత్యాన్ని యేసుక్రీస్తు బోధించలేదా? బోధించాడు. మీరు సర్వసత్యములోనికి ఆత్మ వచ్చి నడిపించును అన్నాడు, సర్వసత్యములోకి నడిపించును అన్నాడు. చెప్తున్నాను, మీకు ఎక్కట్లేదు, మీరు సహించుకోలేకపోతున్నారు. ఇంకా ఉన్నాయి, ఆయన నా వాటిలోనికి తీసుకోవాలి సర్వసత్యం. నేను చెప్తే మీరు సహించుకోలేరు అని చెప్పాడు కదా శిష్యులకి. నేను చెప్తే మీరు సహించుకోలేరు, చెప్పవలసిన ఇంకా ఉన్నాయి. ఆయన వచ్చి నా వాటిలోనికి తీసుకో తీసుకొని వాళ్ళు సర్వసత్యంలోకి నడిపిస్తాను అన్నాడు, నడిపిస్తాను అన్నాడు. పరిశుద్ధాత్మ వచ్చిన తర్వాతనే సర్వసత్యం ప్రారంభమైందని కాదు అర్థం. యేసు బోధించిన ప్రతి మాట సర్వ, అది మీకు తెలియాలి. యేసు వచ్చి ధర్మశాస్త్రానికి ముగింపు పలికాడు, బాల శిక్షకుడికి ముగింపు పలికాడు, ప్రాథమిక విద్యకు ముగింపు పలికి హయ్యర్ స్టడీస్ ఇచ్చాడు. అదే సర్వసత్యం సత్యం అంటే కదా. ఇంకొక మంచి మాట మీకు నేను చూపిస్తాను. వ్యభిచరించవద్దని చెప్పిన మాట మీరు విన్నారు కదా ఇరవై ఏడో వచనంలో. నేను మీతో చెప్పున్నది ఏమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయములో ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. వ్యభిచారం డైరెక్ట్గా పాత నిబంధన గ్రంథంలో అంటే ధర్మశాస్త్రంలో వ్యభిచారం చే పట్టుబడితే నేరం, వ్యభిచారం చే వ్యభిచారం నేరం దేవుని దృష్టిలో. వ్యభిచారం చేయ వ్యభిచారం అంటే తెలుసు కదా, అవగాహన ఉంది కదా. జారత్వం అంటే ఏంటి, వ్యభిచారం అంటే ఏంటి, అవగాహన ఉంది కదండి. కాబట్టి ఆ రోజున ఒక స్త్రీని మోహించి కావాలని కోరుకొని శారీరకంగా దగ్గరైతే వ్యభిచారం, అది ధర్మశాస్త్రం. ప్రారంభమైంది, యేసుతోనే ప్రారంభించబడిందండి సర్వసత్యం. ఆయన చెప్పిన మాటలన్నీ సర్వసత్యం అండి. చూడండి, శారీరకంగా దగ్గర అయితే వ్యభిచారం అన్నదానికి, మోహపు చూపే వ్యభిచారం అన్నదానికి, ఒక వ్యక్తిని సహోదరుని చంపితే నరహత్య అనటానికి, ద్వేషించటమే నరహత్య అనటానికి తేడా లేదా? ఏది సత్యం, ఏది సర్వసత్యం అర్థం కావాలిగా, అర్థం కావాలిగా. ఒక రోజున ధర్మశాస్త్రాన్ని ఇచ్చి దేవుడు అది ఇశ్రాయేలును పాటించకపోతే వాళ్ళకి భారంగా మారితే బాలశిక్షగా ఉన్న దానిని తెచ్చి కొట్టివేశాడు, మీకు తెలీదా? కొత్తలా ఇచ్చాడు, మీకు తెలీదా? ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి, చాలా విషయాలు. నలభై మూడో వచనంలో చూడండి ఏమంటున్నాడు. నలభై మూడో వచనంలో నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించమని చెప్పబడిన మాట మీరు విన్నాను కదా. పాత నిబంధనలో ధర్మశాస్త్రంలో శత్రువులను ఏం చేయాలట? పొరుగు వారినే, నీ పొరుగు వారిని ప్రేమించి నీ శత్రువును ద్వేషించు, శత్రువును ద్వేషించు, శత్రువును ద్వేషించు, శత్రువులపై పగ తీర్చుకో. అది ధర్మశాస్త్రం. శత్రువులతో పగ తీర్చు వరకు సూర్యుడు చంద్రుడు కూడా నిలిచాడు ఒకరు దినాన, అది ధర్మశాస్త్రం. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నాడు? మీరు మీ పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండినట్టు వారి కొరకు ప్రార్థన. ఏ మాట? రోమా పత్రికలో కూడా దేవుడు ఈ ఐదు సు నాలుగు సువార్తలలో ఐదో పుస్తకమైనటువంటి అపోస్తుల కార్యాల దగ్గర, ఐదో పుస్తకమైన అపోస్తుల కార్యాల దగ్గర అక్కడి నుంచే కొత్త నిబంధన ప్రారంభమైంది. వారందరి నాలుగు సు సర్వసత్యాన్ని బోధించాడు. ఇదంతా ఎప్పుడు అమల్లోకి వచ్చిందో తెలుసా? సంఘం ప్రారంభించబడి పెంతెకోస్తు దినాన వాళ్ళకు ఒక యాక్ట్, ఇది యాక్ట్గా వారికి ఇవ్వబడి ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ ఇప్పటిదాకా యేసుక్రీస్తు బోధించాడు. మీ శత్రువులను ప్రేమించని రోమపత్రికలో లేదా? సువార్తలో ఉంది కనుక, మత్తయి సువార్తలో ఉంది కనుక ఇది కూడా దాని పాత నిబంధనకి తోసేద్దామని అంటావా? పాత నిబంధన విషయాన్ని జ్ఞాపకం చేస్తూ, ధర్మశాస్త్రంలోని విషయాన్ని జ్ఞాపకం చేస్తూ తాను చెప్పిన ఆ సర్వసత్యాన్ని బోధించాడుగా యేసుక్రీస్తు. ఆకలి ఉంటే భోజనం పెట్టాలి. కాబట్టి ఏది సత్యం మీరే చెప్పండి, వింటున్న మీరే చెప్పాలి. వాళ్ళకి బుద్ధి ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే చాలా విషయాలు, చాలా విషయాలు. ధర్మశాస్త్రం తేడా అందుకే అది సత్యము అంటున్నాం, ఇది సర్వసత్యము అంటున్నాం, అది సత్యము అంటున్నాం, ఇది సర్వసత్యము అంటున్నాం. మూలాలు తెలియకుండా మాట్లాడుతున్నారు.